విన్నారా ఎప్పుడైనా ఈ సామెత? తాను దూర సందులేని కానీ మెడకో డోలు అన్నారట. అంటే ఆ మనిషి దూరడానికే సందు లేకపోయినప్పుడు మళ్ళీ మెడకి ఇంకో డోలు తగిలించుకుంటే ఇంకేం దూరతుంది చెప్పండి. ఎందుకంటున్నాను ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది.
దగ్గరికి ఎట్టు గిన్నె
చూసారు కదా నాగేశ్వరి మా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ మామూలుగా ఇది ఊరంట తిరిగే కుక్క పిల్లనమాట.
ఈ చేతి తినిపిస్తావా? తింటదిలే, గారం ఎక్కువైపో.
తనైతే అలవాటు చేసుకుంది. జాకీ జాకీ అని పేరు కూడా పెట్టేసింది.
తినిపిస్తావు తినిపిస్తావు నువ్వు
నాగుని చూడగానే అది వచ్చి మా వాకిట్లో కూర్చుంటుంది అనమాట. ఈవిడేమో దాచుకొని కొంచెం పెరుగైనా నీసు కూరలు ఏమైనా అయితే కుక్క కోసం దాచిపెట్టి మరీ కలిపి భోజనం పెడుతుంది అనమాట.
తినేస్తుంది అది, దాన్ని తినడం రాదేటి.
దానికి అది వచ్చి చక్కగా తింటుంది. తిన్నంత వరకు ఓకేలేండి, నాకు కూడా ఇష్టమే. కానీ కుక్కల దగ్గరికి వస్తే మాత్రం నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. అందుకని నేను ఎప్పుడూ అలవాటు చేసుకోలేదు. సత్తుపల్లి తీసుకుపోద్దా ఏంటో. చూడండి ఫ్రెండ్స్, తినేసింది. పిలువు పిలువు ఒకసారి పిలువు.
జాకీ దా దా జాకీ దా జాకీ దా దా దా
చూడండి ఫ్రెండ్స్, నాకు పిలుస్తుంటే ఎలా వచ్చేస్తుందో. ఈ నాలుగు రోజులకి అలవాటు అయిపోయిందండి ఇది.
దా జాకీ
చూడండి ఎలా వచ్చేస్తుందో పిలవగానే.
దా జాకీ కమ్ కమ్
నిజమే అంటారు కదా, నిజంగా కల్మషం లేని ప్రేమలంటే వీటి దగ్గరే చూడొచ్చు మనమైతే.
కమ్.
మనుషుల్లో అయితే అవి ఎక్కడా మనకి మచ్చుకైనా కనిపించట్లేదు కదా ఈ మధ్యన. పిలవగానే ఎలా వచ్చిందో చూసారు కదా, అంత అలవాటు అయిపోయింది అనమాట. మరి అమ్మాయి వెళ్ళిపోతే మరి అదేంటి ఎక్కడ పట్టిపోతావే, చెప్ప దాచుకుంటావా?
దాసుకో దాసుకో దాసుకో.
ఆ దాచుకో దాచుకో. సత్తిపల్లి ఎట్టుకెళ్ళండి అమ్మా చెప్పనే. అదిగో మళ్ళీ ఇంకో ఫ్రెండ్ని కూడా తెచ్చుకుంది. ఇదేం చేస్తుందంటే దాన్ని కూడా తీసుకొస్తుంది. ఈరోజు లేటుగా వచ్చింది పాపం, ఇది ఒక్కటే తినేసింది అనమాట. ఇది తిన్నది కాకుండా మళ్ళీ ఇంకో దాన్ని తెచ్చుకుంటుంది. అక్కడ రా నాగేశ్వరి అక్క వచ్చింది ఖమ్మం జిల్లా నుంచి, తెలంగాణ నుంచి, మనకు భోజనం పెడుతుందంట అని చెప్పేసి ఇంకో దాన్ని తెచ్చుకుంటుందండి.
ఉంచండి కొంచెం
చూడండి మీరే, ఈ రెండు కలిసి చెప్పట్టుపోయేలా ఉన్నాయి. దాచుకోండి అమ్మ, సత్తుపల్లి ఎట్టుపోండి, నాకు తీసుకుపో రెండిటిని.
ఓకే.
అంటే నేను కూడా పెడతాను, నేను నాకన్నా కూడా నాన్న ఎక్కువ పెడతా ఉంటారు. నైట్ టైం కూడా రాత్రి పది గంటలకైనా సరే ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూసుకుంటారు, ఏమన్నా మిగిలిపోయినట్టు కలిపేసి తెచ్చి బయట వేసేస్తారన్నమాట. ఏ ఒకటి వచ్చి తింటాయిలే అని చెప్పేసి. ఇప్పుడు పాపం దీనికి మూడు పూట్ల అలవాటు చేసావు, మరి మేము మర్చిపోయామంటే దాని కడుపు మాడిపోద్ది. మర్చిపోకుండా చెయ్యాలి, లేదంటే నువ్వు తీసుకెళ్ళిపోవాలి, ఇంక వేరే ఆప్షన్ లేదనమాట.
పట్టిస్తే నేను
తినేసి ఎలా బజ్జుందో చూడండి.
నేను దగ్గరికి వెళ్తే అలా ఉండట్లా.
ఇప్పుడు దానికి బెటరా మరి అని కామెంట్ పెడతారు మన వాళ్ళు. దానికి పెడితే ఒక ఒకటికి రెండు అవుతాయి అనమాట. ఇప్పుడు నాగేశ్వరితో పాటు మూడు.